హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమి చూడండి, పితృపక్షాల సందర్భంగా ఇందిరమ్మ అనే అనేవాళ్ళు మనకు అన్నదానం చేసిండారు. అది ఏమి అనేసిండ అంటే వాళ్ళ మామగారు అయిన వెంకట సుబ్బరాజు మరియు ఛాయ ఛాయమ్మ పేర్ల అన్నదానం చేసిండారు. వీళ్ళ అన్నదానం చేసిన వాళ్ళు ఇందిరమ్మ శిఖామణి రాజు, రిటైర్డ్ ఆఫీసర్ మేనేజరు, పుట్టపర్తి సా సత్యసాయి డిస్టిక్. ఈడ వాళ్ళు ఆఫీసర్గా పనిచేసిండారు. వాళ్ళు వచ్చేసిందే వీళ్ళు అన్నదానం చేసిండారు. వాళ్ళ అత్త మామ పేర్ల, ఇందిరమ్మ వాళ్ళ అత్త మామ పేర్ల అందరూ వాళ్ళకి ఆశీర్వాదం ఇస్తాము. నూరేండ్లు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, నిండు నూరేళ్ళు వాళ్ళకి శ్రీకృష్ణ భగవానుడు పితృదేవతల ఆశీర్వాదం కావాలని కోరుకుంటున్నాము. పితృపక్షాల ఎవరు అన్నదానం చేసినా చాలా మంచిదండి. ఎందుకంటే ఇది పెద్దల పండుగ కాబట్టి చాలా మంచిది అవుతుంది అన్నదానం చేసినా. అట్లా ఇందిరమ్మ శిఖామణి రాజు అన్నదాన ఆశ్రమానికి సంతోషం పడి అన్నదానం చేసినారు. ఇప్పుడు అన్నదానం ఏమేమి చూపిస్తాను అంట. ఉడుకుడుకు వైట్ రైసు,
ఆత్మ
టమాటో బాతు, ఇది స్వీటు, ఉర్లగడ్డల ఆలు పల్లెము, తాంబూలము, మజ్జిగ, ఇది సాంబారు, పప్పు సాంబారు. ఇంత ఫ్రెండ్స్. ఇప్పుడు అన్నదానం వచ్చి
ఇదత్తమ్మ బజ్జీ.
ఇది బజ్జీ బజ్జీ
ఆత్మ ఇందిరమ్మ గారు ఇంత పితృపక్షాల రోజు మన ఆశ్రమంలో అన్నదానం మీరు చేపిస్తున్నదండి. Thank you so much అండి ఇందిరమ్మ గారు, మన ఆశ్రమానికి అన్నదానం చేసినందుకు.
వడ్డిస్తున్నారు.
ఆత్మ ఇప్పుడైతే అత్తమ్మ అయితే అక్కడ భోజనం వడ్డిస్తున్నారండి. ఇంకా ఈరోజు అయితే మన ఆశ్రమంలో అన్నదానం చేస్తున్నది వచ్చేసి ఇందిరమ్మ గారండి. అలాగే వారి హస్బెండ్ శిఖామణి రాజు గారండి. పితృపక్షాల సందర్భంగా మన ఆశ్రమంలో అన్నదానం చేస్తున్నారు. వెంకట సుబ్బరాజు ఛాయమ్మ పేరులో అయితే అన్నదానం చేస్తున్నారండి. పెద్దవాళ్ళ ఆశీర్వాదం ఉంటుందండి ఛాయమ్మ గారికి, అలాగే శిఖామణి రాజు గారికి. అవ్వాతాతలు భోజనం చేసే ముందు వాళ్ళంతా ఆశీర్వదించి, అలాగే పితృదేవుల ఆశీర్వాదం కూడా మీపై ఎల్లప్పుడూ ఉంటుందండి. పితృపక్షాల సందర్భంగా ఆశ్రమంలో అన్నదానం చేశారు. చాలా చాలా ధన్యవాదాలండి మా ఆశ్రమం తరపున, అలాగే అవ్వాతాతల తరపున, మా అందరి తరపున మీకు చాలా కృతజ్ఞతలండి. చెప్పండి అత్తమ్మ.
అక్క ఇప్పుడు మీదే అన్నదానం పెట్టినాము, అందరికీ భోజనం వడ్డించినాము.
అక్క అంటే ఇందిరమ్మ వాళ్ళు తన తిరిగి శిఖామణి రాజు అన్నదానం చేసిండే వాళ్ళు. ఎవరి పేర్ల అంటే ఇందిరమ్మ వాళ్ళ మామ అత్త పేర్ల, వాళ్ళ మామ వచ్చి వెంకట సుబ్బరాజు, తిరిగా ఛాయమ్మ అనే వాళ్ళకి పేర్ల అన్నదానం చేసిండారు. పితృపక్షాలు కాబట్టి పితృదేవతల ఆశీర్వాదం కావాలా అని చెప్పేసిందే. ఈ పితృపక్షాల ఎవరు అన్నదానం చేసినా చాలా మంచిది అవుతుంది. అందుకే పితృదేవతల ఆశీర్వాదం కావాలా అని చెప్పేసిందే పెద్దల కోసం అన్నదానం చేసినారు. ఇప్పుడు అన్నదాతలకి అన్నదాత చెప్దాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ.
అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. శతమానం భవతి. శతాయుష్మాన్ భవ. శతమానం భవతి. శతాయుష్మాన్ భవ. శతమానం భవతి. శతాయుష్మాన్ భవ.
శ్రీకృష్ణ భగవానుడు మరియు పితృదేవతలైన వెంకట సుబ్బరాజు గారు మరియు ఛాయమ్మ గారు, ఇందిరమ్మ గారిని మీ కొడుకు కోడల్ని చల్లగా నూరేళ్ళు అష్ట ఐశ్వర్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, భోగ భాగ్యాలతో ఉండాలని అందరూ దీవిస్తున్నారని మేము ఆశీర్వదిస్తున్నాము. ఇప్పుడు అవతాతలు అందరూ కూడా అదే ఇందిరమ్మ గారికి వాళ్ళ హస్బెండ్కి అది ఆశీర్వాదం ఇస్తారు చూడండి. అమ్మ ఇందిరమ్మ వాళ్ళకి ఆశీర్వాదం.
వాళ్ళ హస్బెండ్ పేరేనా? వాళ్ళ హస్బెండ్ పేరేమా? ఇందిరమ్మ కదా.
కృష్ణ పరమాత్మ బాగా వాళ్ళని పెట్టాల.
ఇందిరమ్మ శిఖామణి రాజుని బాగుండల్లా, చల్లగా ఉండాలని ఆశీర్వదించండమా.
నూరేండ్లు ఉండాల వాళ్ళు చల్లగా.
ఇందిరమ్మ గారు ఇప్పుడైతే అవ్వ ఆశీర్వదిస్తారండి.
అమ్మ ఇందిరమ్మ శిఖామణి రాజు గారు.
ఇందిరమ్మ శిఖామణిరాజు మీకు నూరేండ్ల ఆయుసప్ప. ఈ పితృపక్షాల్లో అన్నదానం చేసిండారు. వృద్ధులకు అన్నం పెడితే మీ పెద్దోళ్ళకి అన్నం పెట్టినట్ల మీ పెద్దోళ్ళంతా శాంతి ఇస్తారు, మీకు శాంతిగా ఉంటారు వాళ్ళు. ఆ పుణ్యం మీకు దక్కుతుంది. మీరు అష్టైశ్వర్యాలతో ఆరోగ్యంగా భోగభాగ్యాలతో తొలతూగాలని ఆ పరమాత్మను వేడుకుంటా ఉన్నాము. అన్ని విధాలా మీకు మంచి జరుగుతుందమ్మా.
ఆత్మ అన్నం పరబ్రహ్మ స్వరూపం.
అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నపూర్ణే సదాపూర్ణే.
అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నం పరబ్రహ్మ స్వరూపం.
భోంచేయండి అందరూ భోంచేయండి.
అన్నపూర్ణే సదాపూర్ణే. ఇందిరమ్మ గారు ఇప్పుడైతే అవ్వాతాతలు అయితే భోజనం చేస్తున్నారండి. మీరేమైనా చెప్పండి.
అక్క ఇందిరమ్మ గారు మీదే అన్నదానం చేసిండాము. మీరు ఆశ్రమానికి అన్నదానం చేసినాక చాలా హ్యాపీగా ఉంది. అవ్వతాతలందరూ కూడా తృప్తిగా భోంచేస్తున్నారు. మేము కూడా భోంచేస్తాము. Thank you so much అక్క. మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Thank you.
ఇంకా ఈ రోజైతే ఎవరిని అడుగుదామండి భోజనము చేసేది ఎవరు చెప్తారు? సోము పాప మాట ఇంకానే వస్తున్నాడే. సోము నువ్వే చెప్పే సోము, నువ్వు వాటిని ఇంకా చూస్తున్నావు, నా దగ్గరికి వచ్చేది అనుకోండావు.
పదనమ్మ బాణ తేజ తాలప్ప తల్లనమ్మ రసమ్మ
ఆ, ఉమ్, ఆ, ఆ. సాంబారు, బేల సాంబారు.
సాంబార్, అట్టపన్ను అమ్మమ్మ.
ఆ, ఆ, సరే, సూపర్ సోమ. ఇంకా ఇప్పుడైతే లక్ష్మమ్మ చెప్తారండి.
తెల్లన్నము ఉడుకుడక తెల్లన్నం పెట్టిండారు, టమాటా బాతు, పల్లెము, ఇది ఏం సమయ అది పేరు వచ్చేలే, స్వీటు, బజ్జీ, రసము, సాంబారు, ಬೇಳೆ సాంబారు, మజ్జిగ, అంటుపండు, ఒక్క ఆకు ఇంత పెట్టిండారు అమ్మోళ్ళు.
ఆమా. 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 స్వీట్ మా అదే. ఉమ్, ఉమ్. బేల సాంబార్ మా. మజ్జిగ. ఆమా. ఆమా. ఉమ్, ఆమా.
భోజనానికి తింటా ఉండంప ఉడుకుడక.
ఆమా. ఆమా. ఓకేమా. Thank you so much అండి, వీడియో చివరి వరకు చూసినందుకు ప్రతి ఒక్కరికి చాలా చాలా ధన్యవాదాలండి. ఇప్పుడైతే అవ్వాతాతలు భోజనం చేస్తున్నారు.